వారి ఇద్దరిలో ఒక రాణి రెండవ రాణి గర్భ నష్టము కోసమని విషయుక్తమైన భోజనము ఇచ్చినది. ఆ సమయములో ఆ రమణీయమైన పర్వత శిఖరము మీద శ్రేష్టమైన భృగుకులములో ఉత్పన్నము అయిన మహాముని చ్యవనుడు తపస్య చేసుకుంటున్నారు. మహాముని చ్యవనుడు తపస్సు చేసుకుంటున్న సమయములో ఆ హిమాలయలో ఆయన ఆశ్రమము ఉన్నది. ఆ ఇద్దరు రాణులలో ఎవరికైతే విషము అన్నము ఇచ్చినారో కాలింది అని పేరుతో ప్రసిద్ధము అయినారు. వికసితమైన కమలదల సమానముగా నేత్రము కలిగిన మహాభాగ కాలింది ఒక ఉత్తమ పుత్రుడు తనకి కలగాలి అని ఆశతో తను దేవతుల్యము మహాతేజస్వి భృగునందనుడు చ్యవనుని దగ్గరకు వెళ్ళి రెండు చేతులు జోడించి ప్రణామము చేసినారు. అలా ఆ సమయములో బ్రహ్మర్షి చ్యవనుడు పుత్రుని అభిలాష కలిగిన కాలింది పుత్రజన్మ విషయములో ఈ విధముగా చెప్పారు. ఓ మహాభాగా, నీ ఉదరములో ఒక మహత్తరమైన బలవంతుడు, మహాతేజస్వి, మహాపరాక్రము కలిగిన ఉత్తమ పుత్రుడు ఉన్నాడు. ఆ కాంతిమంతుడు అయిన బాలకుడు కొన్ని రోజులు గడిచాక గర అంటే విషముతో ఉత్పన్నము అవుతాడు. అందుకని ఓ కమలలోచన, నీ పుత్రుని విషయములో నీకు చింత అవసరము లేదు.